నగరంలోని రామ్మూర్తి నగర్, సూబేధార్ పేట, సంతపేటలో కొనసాగుతున్న మంత్రి నారాయణ పర్యటించారు. మున్సిపల్ ప్రాథమిక పాఠశాల సందర్శన, అదనపు వసతుల గురించి విచారించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ నెల్లూరులో విద్యాశాఖ మంత్రి లోకేష్ సూచనలతో ప్రతి తరగతికి ప్రత్యేక గది ఉండేలా చర్యలు తీసుకుంటున్నామని, మున్సిపల్ పాఠశాలలను మోడల్ స్కూల్స్ గా తీర్చిదిద్దుతామని, తమది మాటల ప్రభుత్వం కాదని చేతల ప్రభుత్వమని ఉద్ఘాటన. రాష్ట్రంలోని నూట ఇరవై మూడు మున్సిపాలిటీలలో పార్కుల అభివృద్ధి, జిమ్ ఎక్విప్మెంట్ ఏర్పాటు చేశామని తెలిపారు. రెండవసారి మంత్రి అయినప్పటికీ నెల్లూరు సిటీ తొలిసారి ఎమ్మెల్యేగా అభివృద్ధికి మారుపేరుగా తీర్చిదిద్దుతా అని తెలిపారు.
లేదా స్కూల్స్లో ఇచ్చిన ఎక్విప్మెంట్ కావచ్చు, మాటలతో కాకుండా చేతులతో చేసాం ఆ రోజు. కానీ గత ప్రభుత్వం వాటిలన్నింటినీ నిర్వీర్యం చేసేసింది. ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను మినిస్టర్ అయిన తర్వాత నా ఆధ్వర్యంలో ఉన్న ఆ రోజు రెండు వేల మున్సిపల్ స్కూల్స్లో నేను ఫస్ట్ కొన్ని స్కూల్స్ తిరిగా, పిల్లలు నేల మీద కూర్చొని చదువుకుంటున్నారు. రెండు వేల పద్నాలుగు అంటే రెండు వేల పద్నాలుగులో కూడా ఇంకా నేల మీద కూర్చొని పిల్లలు చదవటం అంటే అది కరెక్ట్ కాదు. ఎప్పుడో మేము చిన్నప్పుడు ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి దాకా నేల మీద కూర్చొని చదివాం. అందుకని ఆ రోజు వెంటనే అధికారులు ఆదేశించటం, ముప్పై వేల బెంచీలు కావాలంటే ఈ రాష్ట్రంలో ముప్పై వేల బెంచీలు కావాలంటే కేవలం మూడు నెలలు సప్లై చేశారు. కేవలం మూడు నెలలే, మూడు నెలల్లో రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపల్ స్కూల్స్లో త్రీ మంత్స్లో ముప్పై వేల బెంచీలు ఇచ్చారు. ఆ తర్వాత కొన్ని ఫెసిలిటీస్ మొదలు పెట్టాం, చేసాం. నెల్లూరులో అయితే ఎమ్మెల్యేగా యాక్చువల్గా నేను చేయాల్సిన బాధ్యత ఉంది. లాస్ట్ టైం అయితే ఎమ్మెల్సీగా ఎన్నికయ్యాను, ఈసారి ఎమ్మెల్యేగా అయ్యాను. అందుకని ఈసారి ప్రతి స్కూలుని నేనే పర్యవేక్షిస్తున్నా. నెల్లూరు టౌన్లో యాభై నాలుగు స్కూల్స్ ఉన్నాయి. ఈ యాభై నాలుగు స్కూల్స్ని మోడర్నైజ్ చేయాలి. ఆ యొక్క మంత్రిని, ఎడ్యుకేషన్ మంత్రి గారిని యాక్చువల్గా గౌరవనీయులు లోకేష్ గారితో కూర్చొని మాట్లాడటం జరిగింది. వారు కూడా డెవలప్ చేయండి, ఒక మోడల్గా చేయమన్నారు. అందువల్ల నెల్లూరులో ఉన్న యాభై నాలుగు స్కూల్స్ని మోడల్ స్కూల్స్గా చేయాలనే ఉద్దేశంతో దాదాపు నిన్న మొన్న అయితే ఆల్మోస్ట్ నలభై స్కూల్స్ దాకా తిరిగేశాను. ఇంకో పద్నాలుగు స్కూల్స్ ఉన్నాయి. ఇవాళ మార్నింగ్ లేచి కూడా యాక్చువల్గా ఇది మూడో స్కూలు. మార్నింగ్ ఐదు నుంచి యాక్చువల్గా మొదలుపెట్టాం, నాలుగు నాలుగో స్కూలు. ఈ విధంగా ప్రతి స్కూల్ తిరిగి, ఫర్ ఎగ్జాంపుల్ మన స్కూల్ ఉన్నాం, ఇది మంచి area, very density area, thick area, ఇంటికింటికి ఆనుకుని ఉండే ఏరియా పిల్లలు ఉండేది. కానీ ఇక్కడ కేవలం ఎంతమంది, ఇరవై ఐదు మంది పిల్లలు ఉండేది, ముప్పై ఎనిమిది మంది ఉన్నారు. ఇది ఒకటో తరగతి నుంచి ఐదో తరగతి దాకా, ఒకటి నుంచి ఐదవ తరగతి దాకా ముప్పై ఐదు మంది ఉన్నారు. కానీ ఉండే క్లాస్ రూమ్ ఒకటి. ఒక క్లాస్ రూమ్లో ఐదు తరగతి పిల్లలు ఎలా కూర్చుంటారు అసలు ఫస్ట్ క్వశ్చన్. అందుకనే గౌరవనీయులైన ఎడ్యుకేషన్ మంత్రి గారికి కూడా నేను యాక్చువల్గా చెప్పడం జరిగింది, ఎన్ని క్లాసులు ఉంటే అంతమంది టీచర్లు ఉంటే చూడండి, ఫస్ట్ ఎడ్యుకేషన్ డెవలప్ కావాలంటే నేను చెప్పడం జరిగింది. వారు కూడా అసెంబ్లీలో ఎన్నోసార్లు ఈ విషయాన్ని కూడా చెప్పారు. ఆ నేపథ్యంలోనే చెప్పడం కాదు, చేసి చూపించాలనే ఉద్దేశంతో ఈరోజు అన్ని మున్సిపల్ స్కూల్స్, పార్కులు తిరుగుతున్నాం. ఖచ్చితంగా ఇక్కడ కూడా నేను ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా చెప్తాను, ఐదు ఐదు క్లాసులకి ఐదు వాళ్ళు కూడా మళ్ళీ స్కూల్స్ రాండి వెనక్కి. ఖచ్చితంగా one of the best schools, municipal schools ఈ రాష్ట్రంలో ఉండేది తెలియజేస్తాను. నెల్లూరు ఎమ్మెల్యేగా ఖచ్చితంగా చేస్తానని తెలియజేస్తాను.